Hi friends, welcome back to our channel. Ayodhya Rama మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సంబంధించిన చారిత్రాత్మక ఘట్టం సోమవారం పూర్తయింది. రాముని జన్మస్థలంలో 500 ఏళ్ల తర్వాత అయోధ్య రామయ్య కొలువుదీరారు. మంగళవారం నుంచి బాలరాముణ్ణి దర్శించుకునేందుకు భక్తులకు అవకాశం కల్పించారు. అద్భుతమైన రూపం, చిరుదరహాసంతో దర్శనమిచ్చిన అయోధ్య రాముణ్ణి చూసేందుకు భక్తులు భారీగా అయోధ్యకు తరలి వెళ్తున్నారు. ఇక అయోధ్య రామమందిరం గర్భగుడిలో కొలువైన బాలరాముడు లేదా రామ్లల్లా ఫోటోలతో సోషల్ మీడియా మారుమ్రోగుతుంది. ఈ క్రమంలోనే ఒక కొత్త వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్ గా మారింది. తాజాగా వైరల్ అవుతున్న ఆ వీడియోలో అయోధ్య రామ మందిరంలోని బాలరాముణ్ణి చూస్తే అది విగ్రహం కాకుండా ప్రత్యక్షంగా ఒక మనిషిని చూసినట్లే కనిపిస్తుంది. బాలరాముడు చిరునవ్వుతో కంటిరెప్పలు కొడుతూ తలను అటూ ఇటూ కదిలిస్తూ చూస్తున్నట్లుగా ఈ వీడియో ప్రస్తుతం తెగ వైరల్ గా మారింది. బాలరాముడు కళ్ళు తెరిచి ఉన్నట్లు ఉన్న ఈ వీడియోను చూసి భక్తులు పరవశించిపోతున్నారు. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించి అయోధ్య గర్భగుడిలో దర్శనమిచ్చిన బాలరాముడి విగ్రహాన్ని సంబంధించిన ఫోటోలు, వీడియోలను ఎడిటింగ్ చేసి ఈ వీడియోను తయారు చేసినట్లు తెలుస్తుంది. ఇది నిజమైన వీడియో కానప్పటికీ రామభక్తులకు మాత్రం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అయోధ్యలో రాముణ్ణి చూసినప్పుడు ఎంత అనుభూతి కలుగుతుందో ఈ వీడియో చూస్తే అంతే అనుభూతి కలుగుతుందని కొందరు కామెంట్ చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.